హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. మీరు మీ వ్యాపారంలో రాణించడం లేదంటే మీకు వ్యాపారం ఎలా చేయాలో తెలియక కాదు, ఆ వ్యాపారానికి సంబంధించిన డబ్బులు ఎలా అక్షరించాలో మీకు తెలియదు. వ్యాపారం చేస్తేనే డబ్బు వస్తుంది అనుకుంటే ఎలాంటి వ్యాపారం లేని వాళ్ళు కూడా తెలివితో చాలా సంపాదిస్తున్నారు. వీరికి డబ్బు సంపద మాత్రమే తెలుసు, వ్యాపారం తెలియదు. డబ్బు కేవలం సంపదపై దృష్టి పెట్టినప్పుడు మీరు వ్యాపారం గురించి ఆలోచించే అవసరం లేదు. ప్రతిరోజు వ్యాపారంలో మీరు ఇంతే అని హద్దులు పెట్టడం వల్ల అంతకంటే ఎక్కువ సంపాదిస్తాననుకుంటే అతన్ని ఎవరూ మార్చలేరు. ఎంతైనా సంపాదిస్తాను అన్నప్పుడు ఆ విశ్వం ద్వారాలు తెరుచుకుంటాయి. బ్రిటిష్ వారు ఇంగ్లాండ్లోనే వ్యాపారం చేద్దాం అనుకుంటే భారతదేశంలో 200 సంవత్సరాల ఉండేవారు కాదు. మనకి ఎప్పుడు మన కుటుంబం తప్ప వేరే ఆలోచనలు వద్దు. కొత్త కొత్త ప్రాంతాలు సందర్శించినప్పుడు అక్కడ పరిస్థితులపై అవగాహన వస్తుంది. అలా మన వ్యాపారాన్ని ఏ విధంగా పెంచాలి అనే ఆలోచనలు మీరు విశ్వానికి పంపినప్పుడు వాటికి సంబంధించిన అనేక అవకాశాలు మీకు సృష్టించబడతాయి. ఎన్నో సందర్భాల్లో మన ఎదుటి వ్యక్తికి ఏమీ తెలియదు, నాకంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు అనే ఆలోచనలు మీకు వస్తాయి. నిజంగా మీ కంటే ఎక్కువ ఏమీ తెలియని వ్యక్తికి డబ్బు ఎలా రాబట్టుకోవాలి అని మాత్రమే తెలుసు. మీకు మాత్రం వ్యాపారం ఎలా చేయాలో మాత్రమే తెలుసు. వారికి మీకు మధ్య ఉన్న చిన్న తేడా డబ్బు సంపద. మీరు వ్యాపారం చేయకుండా కానీ సంపాదించవచ్చు, అది తెలివితేటలతో. మీరు చూడండి, చాలా కష్టపడితే మాత్రం డబ్బులు కష్టంతోనే వస్తుంది. మీరు చాలా ఈజీగా సంపాదిస్తాను అనుకుంటే మీరు చాలా ఈజీగానే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాధ వచ్చింది లేదా ఒక కష్టం వచ్చింది, నాకు ఈ కష్టం చాలా బరువు అయ్యింది అనుకుంటే బరువుగా ఇంకా బరువుగా అనిపిస్తుంది. ఏ ఇంతే నా కష్టం చాలా ఈజీగా అనిపిస్తుంది అనుకుంటే మీరు చాలా ఈజీగానే అనిపిస్తుంది. మీరు ఏమనుకుంటే అదే వస్తుంది. ఈరోజు మంచిగా ఉంది అనుకుంటే మంచిగానే అనిపిస్తుంది. ఏ రోజు నా మూడ్ బాగాలేదు అని మీరు సైలెంట్గా ఉంటే ఆ బాధల్లోనే ఇంకా ఉంటారు. సో ఒకరికి వచ్చింది ఒకరికి రాదు.
ఇంకొకరికి వచ్చింది నీకు రాదు. సో నీ ప్రయత్నం ఒక వేరుండాలి. నువ్వు కొంచెం భిన్నంగా ఆలోచించినప్పుడే అవి వస్తాయి. అందరు చేసినాక మీరు కూడా చెయ్యాలనుకుంటే మాత్రం అసలు పైకి రారు. అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.